మళ్ళీ అదే చేస్తున్నావా?
అది నీ తప్పు.
ఇదిగో చూడు, పరదేశీ, ఎక్కడికి వెళ్తున్నావు? ఓ పరదేశీ!
ఆగు, ఆగు.
నా రొట్టెను ఎవరైనా సాయం చేయండి.
కృతజ్ఞతలయ్యా.
మరి అక్కడి ప్రజలు?
వాళ్ళు యుద్ధ దేవుళ్ళను ఆరాధిస్తారు. ఎలా ఉంటారు చెప్పు?
ఇంకో ఇంకో నలభై రోజుల్లో నీనెవె పట్టణం నాశనం అవుతుంది. ఇంకొక నలభై రోజుల్లో నీనెవె నాశనం అవుతుంది.
ఎవరి పరదేశీ?
ఇంకొక నలభై రోజుల్లో నీనెవె నాశనం అవుతుంది. ఇంకొక నలభై రోజుల్లో నీనెవె
మన పట్టణాన్ని ఎవరు నాశనం చేయగలరు?
అతనికి ఏమైనా పిచ్చా?
నాశనం అవుతుంది.
ఇశ్రాయేలీయుడిలా ఉన్నాడు.
ఇది నిజమైన దేవుని మాట. ఈ పట్టణంలో ఉన్న భయంకరమైన హింస దేవుని దృష్టికొచ్చింది. నిజమైన దేవుడైన యెహోవా చెప్తున్నాడు, ఈ పట్టణం నాశనం అవుతుంది. నీనెవె నాశనం కాబోతుంది. నిజమైన దేవుడైన యెహోవా చెప్పాడు, మీ పట్టణం నాశనం అవుతుంది. ఇంకో ముప్పై ఐదు రోజుల్లో ఈ పట్టణం నాశనం అవుతుంది. నీనెవె నాశనం అవుతుంది. ఈ పట్టణం నాశనం చేయబడుతుంది. ఇంకొక ఇరవై ఐదు రోజుల్లో నిజమైన
మనం అన్నీ వదిలేసి వెళ్ళిపోలేం కదా.
మనం ఏం చేయాలి?
దేవుడు నీనెవెని నాశనం చేస్తాడు.
చూడు, అతను ఇశ్రాయేలు దేవుడైన యెహోవా పంపించిన ప్రవక్త.
ఈ పట్టణం ఇంకో ఇరవై ఐదు రోజుల్లో నాశనం అయిపోతుంది.
మనం ఏం చేయాలి? ఊరు వదిలి పారిపోవాలా?
అన్నీ వదిలేసి ఎలా వెళ్తాం?
ఇల్లు వదిలేసి వెళ్ళిపోవాలా? ఎక్కడికి వెళ్ళాలి?
నిజమైన దేవుడు నీనెవెని నాశనం చేస్తాడు.
చూడు, పశ్చాత్తాపపడితే వాళ్ళ దేవుడు మన మీద కనికరం చూపిస్తాడేమో.
ఆ ప్రవక్త చెప్పినట్లు ఈ పట్టణం నాశనం అవడానికి ఇంకా ఇరవై రోజులే ఉన్నాయి. ఎక్కడ చూసినా ప్రజలు ఉపవాసం చేస్తూ గోనెపట్ట కట్టుకున్నారు. ప్రవక్తని అడిగి వాళ్ళు ఎలా ఉండాలని యెహోవా కోరుకుంటున్నాడో అలా చేయడానికి ప్రయత్నిస్తున్నారు.
అలా చేయమని యోనా వాళ్ళకి చెప్తున్నాడా?
లేదు, నాశనానికి ముందే హెచ్చరిక వచ్చింది. సమయం కూడా ఉంది కాబట్టి ఆ దేవుడు మనసు మార్చుకోవచ్చని ప్రజల ఆలోచన.
యోనా గురించి మనకి ఇంకా ఏం తెలుసు?
ఒక నినేవీయుడు యోనా చెప్తుంటే విన్నాడంట. మొదట అతను ఇక్కడికి రావాలని అనుకోలేదంట. ఓడలో తర్షీషుకు పారిపోయేవాడిని సముద్రంలో పడేస్తే యెహోవా పెద్ద చేపను పంపించి అతన్ని మింగేలా చేసి మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చాడని అతను చెప్తున్నాడు.
అతనికి ఏమైనా పిచ్చా?
అలా కాకపోవచ్చు. అతను ఇజ్రాయేల్ దేవుని తరపున మాట్లాడుతున్నాడు. ఆయన అద్భుతాలు చేసే దేవుడు, చాలా గొప్పవాడు, శక్తిమంతుడు అంటారు.
ఇశ్రాయేల్లో శక్తిమంతుడు కావచ్చు, కానీ మనకు మన దేవుళ్ళు ఉన్నారు.
నిజమే, కానీ ఐగుప్తులోని దేవుళ్ళు అవమానించబడటానికి కారణం యెహోవాయే. ఎర్ర సముద్రంలో వాళ్ళ సైన్యాన్ని నాశనం కూడా చేశాడు. గొప్ప జలప్రళయాన్ని తెచ్చింది ఆయనే. అది మన చరిత్రలో కూడా ఉంది. ఆ కాలంలో ప్రజలు చాలా క్రూరంగా ఉన్నందుకే ఆయన అలా చేశాడు.
నా శాస్త్రిని పిలిపించండి.
సహాయం చేయి, దయచేసి మమ్మల్ని కాపాడు.
నేను బహుమతులు లంచాలు తీసుకోను.
సహాయం చేయి, దయచేసి మమ్మల్ని కాపాడు.
ఇది యెహోవా సందేశం. ఇంకొక పది రోజుల్లో నిజమైన దేవుడు నీనెవెను నాశనం చేస్తాడు. ఇది నిజమైన దేవుడు చెప్తున్న మాట. ఈ పట్టణస్థుల హింస నిజమైన దేవుని దృష్టికి వచ్చింది. నిజమైన దేవుడు చెప్తున్నాడు, నీనెవె నాశనమవుతుంది, ఈ పట్టణం పాడైపోతుంది.
నినేవే ప్రజలారా, రాజుగారు చెప్తున్న మాట వినండి. రాజుగారి మాట జాగ్రత్తగా ఆలకించండి. రాజుగారు అతని మంత్రులు ఆజ్ఞ ఇచ్చినట్లు ఒకవేళ దేవుడు మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును గనుక మనుషులు ఏదియూ పుచ్చుకొనకూడదు. పశువులు గాని ఎద్దులు గాని గొర్రెలు గాని మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలత్కారమును మానివేయవలెను. మనుష్యులేమి పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెను. జనులు మనఃపూర్వకముగా దేవుని వేడుకొనవలెను.
ఇంకో మూడు రోజుల్లో నీనెవె నాశనమవుతుంది.
సహాయం చేయి, దయచేసి మమ్మల్ని కాపాడు. సహాయం చేయి, దయచేసి మమ్మల్ని కాపాడు.
ఇంకొక మూడు రోజుల్లో నీనెవె నాశనమవుతుంది.
దయచేసి మమ్మల్ని కాపాడు. దయచేసి మమ్మల్ని కాపాడు. సహాయం చేయి, దయచేసి మమ్మల్ని కాపాడు.
ఇది యెహోవా చెప్పాడు. నీనెవె నాశనం కాబోతుంది.
ఈ పాటికి ఏదోటి జరగాలే. ఏం జరగలేదు. యెహోవా నిజంగానే ఈ పట్టణాన్ని క్షమించేస్తాడా? లేదు, అలా జరగడానికి వీల్లేదు. యెహోవా ఎలా తన మనసు మార్చుకుంటాడు? నా గురించి ఈ ప్రజలు ఏమనుకుంటారు? ఒక ప్రవక్త చెప్పిన మాటలు నెరవేరకపోతే ఇంకా ఆయనేం ప్రవక్త? నా దేశంలో ఉన్నప్పుడు దీని గురించి కాదా నేను అనుకుంది? అందుకే నేను మొదట్లోనే తర్షీషుకు పారిపోవాలనుకున్నాను. నాకు తెలుసు నువ్వు కటాక్షము, జాలి చూపించే దేవుడివి, బహుశాంతము, అత్యంత కృపయు గల దేవుడివై ఉండి ఏదైనా నాశనం తీసుకురావడానికి చాలా బాధపడతావు. యెహోవా, దయచేసి నా ప్రాణం తీసేసుకో. నేను బ్రతికి ఉండడం కంటే చనిపోవడమే మంచిది.
నువ్వు అంతగా కోపడడం నీకు న్యాయమేనా?
నేను ఈ పట్టణం నుండి వెళ్ళిపోవాలి.
నువ్వు నిజమైన దేవుని ప్రవక్తవని మాకు తెలుసు. నువ్వు నిజం చెప్తావని నమ్మకం మాకుంది. దయచేసి మా ఇంట్లో ఉండు.
లేదు, నేను ఈ పట్టణంలో ఉండను.
మీకేం తక్కువ కాకుండా చూసుకుంటాం.
ఇంకా ఏం జరగలేదా?
ఈ మొక్క త్వరగా పెరిగింది. యెహోవాకి ఇంకా నా మీద శ్రద్ధ ఉంది.
యెహోవా, నన్ను చనిపోనివ్వు, నా ప్రాణం తీసేసుకో. నేను బ్రతకడం కన్నా చావడమే మంచిది.
నువ్వు ఈ సొరచెట్టు గురించి అంతగా కోపడడం న్యాయమేనా?
నేను కోప్పడ్డం న్యాయమే. నాకు చచ్చిపోవాలన్నంత కోపం వస్తుంది.
నువ్వు కష్టపడకుండా, పెంచకుండా ఒక్క రాత్రిలో పుట్టి పెరిగి ఒక్క రాత్రిలో వాడిపోయిన ఈ సొరచెట్టు విషయంలో నువ్వు ఇంత బాధపడుతున్నావే, మరి నేను నినేవే మహాపట్టణం గురించి బాధపడవద్దా? ఆ పట్టణంలో మంచి చెడు కూడా తెలియని లక్షా ఇరవై వేల కన్నా ఎక్కువ మంది పురుషులున్నారు. ఎన్నో పశువులు కూడా ఉన్నాయి.
యోనా అంటే మీరేనా?
అవును.
మమ్మల్ని కాపాడారని అమ్మ చెప్పింది.
లేదు, యెహోవా మిమ్మల్ని కాపాడాడు. నేను కేవలం ఆయన సందేశం చెప్పానంతే.
ధన్యవాదాలు.